కొన్ని రోజులు మన విశ్వాసాన్ని పరీక్ష జరుగుతుంది అంతే. ఆ పరీక్ష క్లియర్ అయిపోయాక మీకు ఏది కావాలంటే అది దేవుడు ఖచ్చితంగా మీ దగ్గర తీసుకొచ్చి ఇస్తాడు. ఆమె చెప్దాం, అలాగే చెప్దాం. కనుక మనం ఎవరి మార్గం ఎంచుకోవాలి? తండ్రి ఆజ్ఞని వెంబడించే మార్గాన్ని మనము ఎంచుకుందుముగాక. ఇక్కడ అదే చెప్తున్నారు కదా, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకుని దేశంలో మీరు జీవించుటకు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు నీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గంలో నడుచుకొనవలెను. హల్లెలూయా. దేవుడు మీకు ఏం ఆజ్ఞాపించాడో ఆ మార్గాల్లోనే మీరు నడవాలి. యేసయ్య బాట అంటే రైలు పట్టాలు తప్పిపోయిన బాట కాదు. రైల్లోని చూడండి, పట్టాలు తప్పిపోతే రైలు ఏమైపోద్ది? పడిపోద్ది. మనం కూడా వాక్యమైన పట్టాలో మనం నడవాలి. వాక్యమైన పట్టా ఎలా చెప్తుందో అందులో జీవించాలి మీరు. కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని ఆశలు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి. అవన్నీ దేవునికి ఇష్టం లేదు. మీ మనస్సాక్షి చెప్తే మెల్లిగా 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 వాటి నుంచి మనం ఏం చేయాలి? బయట పడిపోవాలి. పడిపోతే అవి విషపాముల్లాగా పెరిగి, పిల్లపాముల్లాగా ఉండి విషపాముల్లాగా పెరిగి మనకి ఏం చేస్తే ఏ రోజు కాటేసేస్తే, కాటేసినప్పుడు మన సమస్యలో మనం బయటపడలేని మరణాన్ని రుచి చూసే పరిస్థితి. అది ఎలాంటి మరణం అంటే నిత్య నరకానికి చేర్చే మరణమై ఉన్నది. హల్లెలూయా చెప్దాం. అందుకని మనం ఏం చేయాలి? వాక్యం ఏమైనా సెలవిస్తుంది? ఆయన చెప్పిన ఆజ్ఞల్ని మనము పాటించుదుము గాక. హల్లెలూయా. నెక్స్ట్ మాట ఏమని చెప్తున్నారు? ఆయన మార్గములో నడుచుకున్నట్లు, ఆయనకు భయపడినట్లు. ఏంటి ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో అంటారు కదా, ఆయన మార్గములో నడుచుకున్నట్లు, ఆయనకు భయపడినట్లు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞల్లో గైకొనవలెను. ఇందాకేమని చెప్తున్నారని అంటే ఆయన చెప్పింది, ఆజ్ఞాపించింది చేయడానికి జాగ్రత్త పడమంటున్నారు. ఎక్కడేమంటున్నారంటే ఆయన చెప్పిన దాన్ని చేయడానికి నువ్వు గైకొనాలి, ఇష్టపడాలి. ఆయన ఇష్టం లేనిది ఏ పని మీరు చేయడానికి వీలు లేదు. ఎందుకనంటే ఏ పరిస్థితులు ఎలా ఉంటాయి మనకి తెలియదు, మంచి ఏంటో చెడు ఏంటో మనకి తెలియదు. కనుక మంచి కావాలనుకునే మనం ఆయన చెప్పిన ప్రతిదీ చేస్తూ మంచి జరగాలనే విధంగా దేవుడికి ప్రార్థన చేస్తూ మనము జీవించుదుముగాక. గట్టిగా ఆమేన్ చెప్దాం, హల్లెలూయా చెప్దాం. తప్పిపోయిన కుమారుడు తెలుసుకుని పశ్చాత్తాపడయ్యాడు, తండ్రి దగ్గరికి వచ్చాడు. ఇక తండ్రి మాట చెప్పినా నేను నడుస్తాను ఒక నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టే మరి పనివాడుగా వచ్చి తగ్గించుకొని పనివాడుగా ఉందాం అనుకున్న అతన్ని తిరిగి దేవుడు ఏం చేశాడండి? యజమానుడిగా మళ్ళీ ఆశీర్వదించాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం, హల్లెలూయా చెప్దాం. కనుక మనం ఏం చేయాలంటే ఈ లోక స్నేహం దేవుడికి వైరం అని లోకపు ఆలోచనలు, లోకపు తలంపులు కన్నీ వాళ్ళతో సహవాసాలు మనం ఎక్కువగా పెట్టుకోకుండా పరిశుద్ధాత్మ సహవాసాన్ని కలిగి ఆయన మార్గాల్లో మనం వెళ్తూ దేవుడు మన మనస్సాక్షిని గద్దించిన ప్రతిదీ మనం ఒప్పుకొని విడిచిపెడుతూ ప్రభువైన యేసయ్యని మనం వెంబడించుదుము గాక.
అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఆశీర్వదిస్తాడు అని చెప్తున్నాడు వాక్యంలో. చూడండి, మరి ఎవరి పేరైనా యోసేపు వెళ్తున్నాడు, జీవిత ప్రయాణంలో వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో ఎన్నో శోధనలు ఎదుర్కొంటున్నాడు. ఎన్ని శోధనలు ఎదుర్కొన్నా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. చివరికి తనకి ఎలాంటి శోధన వచ్చిందంటే వ్యక్తిగతం మీద అన్నదమ్ములు, రక్త సంబంధులు పరాయి దేశానికి అమ్మేసే శోధన వచ్చింది. తండ్రి నుంచి వేరుపరచబడే శోధన వచ్చింది. చివరికి తన పనివాడికి వెళ్ళిపోయి అక్కడ ఏదో పని చేసుకుంటున్నానంటే ఆ యొక్క పోతీఫరు భార్య యొక్క కన్ను అతని మీద పడినప్పుడు అతని చెడు మార్గంలో నడిపిద్దామనేటువంటి శోధన వచ్చింది. చూసారు? మరి చివరికి ఎలాంటి శోధన వచ్చిందంటే చెరసాల పాలు ఏ శోధన వచ్చింది అతనికి. ఎన్ని శోధనలు వచ్చినా ఆయన ఒకటే కోరుకున్నాడు, ఒకటే నమ్మాడు. ఏంటి? నా దేవుడు నాకు అన్యాయము చెయ్యడు. హల్లెలూయా. నా దేవుడు నాకు అన్యాయం చేయడని ఏ రోజైతే నమ్మి ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగా తీసుకున్నాడో ఆ ఇష్టమే ఆయన జీవితాన్ని ఎలా మార్చిందండి? ఆశీర్వాదకరంగా మార్చేస్తుంది. ఈరోజు మనం కూడా ఏం నేర్చుకోవాలంటే ప్రతి కష్టాన్ని ఇష్టంగా తీసుకుని ఉన్న రోజు ఈ కష్టం అంతా మీకు ఒక రోజు ఏమైపోతుందంట? ఆశీర్వాదం అయిపోతుంది. ఆమేన్ చెప్దాం, అలానే చెప్దాం. కానీ బైబిల్లో మీరు ఎవరైనా మరి కష్టపడే విధంగా చాలా బాధపడుతుందని ఆలోచిస్తున్నారు. మన పితరులను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మన బైబిల్లో ఉన్నటువంటి భక్తుల్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాళ్ళు పడే కష్టాల దగ్గర నీతిగా ఉండి, ఖచ్చితంగా ఉండి, ఆ దేవుడి కొరకు జీవిస్తూ ఉండి కూడా వారు శోధన అనుభవించారు కదా. మనం కొన్నిసార్లు లోకంలో పడిపోయి, లోక పనుల్లో పడిపోయి దేవుడిని నిర్లక్ష్యం చేసిన గుణలక్షణాలు మనలో ఎన్నోసార్లు ఉంటాయి. అయినప్పటికీ కూడా మనకు వచ్చిన శోధన నుంచి మన దేవుడు విడిపిస్తున్నాడు, తప్పిస్తున్నాడు. కనుక మీకు ఏది కూడా ఏమి చేయదు. కానీ మీరు ఏం చేయాలండి? ప్రభు యందు ఆయన ఆజ్ఞలు మీరు పాటించే మార్గంలో నడుచుదురుగాక. అందుకే ఏమంటాడు మోషే? నీ మార్గాలు నాకు బోధించు. ఏ మార్గాలు? నీ మార్గాలు. ప్రభా, ఈ డే అంతా వేస్ట్ అవ్వకూడదు ప్రభా, నీతో ఉంటూ ఉండాలి, నా పని నేను చేసుకుంటూ ఉండాలి. నీకు ఇష్టం లేదు నా దగ్గరికి రాకూడదు, నీకు ఇష్టమైంది నాతో ఉండాలి. యేసు నామములో అడుగుతున్నాను.